హాయ్ అండి, welcome to our channel Sureswari Kali Mata channel. ఆషాఢ మాసం వచ్చేసింది. ఇక ప్రతి మహిళా మూర్తులందరూ ఖచ్చితంగా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని మన పెద్దలు ఏనాడు సూచించారు. ఇక చూడండి, ఈరోజు వారాహి మాత నవరాత్రులలో ఏడవ రోజు ఆ తల్లిని వేడుకుంటూ ఆ తల్లి నామస్మరణంతో మరొక్కసారి స్మరించుకుంటూ ఇక గోరింటాకు పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పనిలోనూ ప్రతి పదార్థంలోనూ పరమాత్మను చూసే అతి గొప్ప ధర్మం మన సనాతన ధర్మం. మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ చూడండి, తమలపాకులు, ఆ గోరింటాకు కొమ్మలు ఎంత చక్కగా అసలు ప్రతీది ఒక పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్రేషన్స్. ఇప్పుడున్న అఫర్మేషన్స్ మన వాళ్ళు ఎన్నడో, మన సనాతన ధర్మం ఎన్నడో సూచించిందండి. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల మన మైండ్ పాజిటివ్గా ఉండి మనల్ని మనం మనల్ని మనం గౌరవించుకుంటూ మనల్ని మనం ప్రేమించుకోవడానికి ఒక మార్గం ఏర్పడుతుంది. ఆ అమ్మను చేరుకోవడానికి, ఆ పరమాత్మను చేరుకోవడానికి ఒక మార్గం ఏర్పడుతుందని అనేక పండుగలు కావచ్చు, మనకు అనేక సాంప్రదాయాలు కావచ్చు, ముఖ్యంగా ఈ ఈ మన సనాతన ధర్మంలో చెప్పుకోవాలంటే మనల్ని మనం క్లీన్ చేసుకోవాలంతే. ప్రతి పండుగ యొక్క ఆంతర్యం ఏముంటుందంటే మనల్ని మనం క్లీన్ చేసుకుంటూ ఆ భగవంతుని వైపు అడుగులు వేయడం కోసమే ప్రతి పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా చూడండి, ఆ గోరింటాకు దంచుకుంటూ ప్రతి ఒక్కరి ముఖంలో సంతోషం చూడండి, ఎంత ఆనందంగా అసలు మీకేమనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అందరూ ఎంతో పనులండి, వాళ్ళు వాళ్ళ కుటుంబ బాధ్యతలతోటి ఎంత బిజీగా ఉన్నా ఖచ్చితంగా ఆషాఢ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజు ఖచ్చితంగా ఈ విధంగా ఏకమై గోరింటాకుతోటి సాక్షాత్ అమ్మవారిలాగా దర్శించడం అనేది జరుగుతుందండి. వీళ్ళందరూ మా కాలనీ మహిళామూర్తులు.
हरक्रोधज्वालावलिभिरवलीढेन वपुषा गभीरे ते नाभीसरसि कृतसङ्गो मनसिजः।
మీకు తెలుసా అండి గోరింటాకు ఎందుకు పెట్టుకుంటాం? ఒక స్త్రీమూర్తి, ప్రతి ఒక్క మహిళ, చిట్టి బాల త్రిపుర సుందరి కానుంచి ప్రతి ఒక్కరు గోరింటాకు పెట్టుకోవాలని మన పెద్దలు చెప్తుంటారు, మన గ్రంథాలలో ఉంది. మరి ఆ గోరింటాకు వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో తెలుసా?
ప్రతి స్త్రీమూర్తి గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఒక ధైర్యంగా, ఎరుపు రంగు అమ్మకి ఇష్టం, ఎరుపు పుష్పాలన్నా ఇష్టం, ఎరుపు రంగు బట్టలు అన్నా ఆ తల్లికి చాలా ఇష్టం. మన చేతులకు ఆ పారాని, ఆ గోరింటాకు పెట్టుకోవడం వల్ల సైన్స్ పరంగా మన శరీరంలో ఉన్న వేడిని తగ్గిస్తుందని, వాడుక భాషలో చెప్పాలంటే వేడిని తగ్గిస్తుందని ఒక మాట. సెకండ్ వచ్చేసి ప్రతి స్త్రీ ఒక ఎరుపు రంగును చూడడం వల్ల తనకు తెలియని ఒక గుడ్ వైబ్రేషన్స్, ఒక ధైర్యానికి తను ఒక చోటు సంపాదించుకుంటుంది తన మనసులో. ప్రతి స్త్రీమూర్తి ఒక ఆది పరాశక్తిలాగా ఉండాలని, ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకొని నిలబడే విధంగా తనకు తాను నిర్మించుకోవాలి అనే ఉద్దేశంతో మన పెద్దవాళ్ళు ఖచ్చితంగా పెళ్ళిళ్ళ ముందల, ఇప్పుడు కొత్తగా మెహందీ ఫంక్షన్ అని స్టార్ట్ అయింది, కానీ వాళ్ళు పెళ్ళి పనులు స్టార్ట్ అవుతుందంటే గోరింటాకులో పెట్టుకునేది ఫస్ట్. ఎందుకంటే శుభప్రదం, ఆ ఆ కార్యక్రమం అనేది శుభంగా జరుగుతుంది అనే ఉద్దేశంతో మనకు గోరింటాకు పెట్టేది మన పెద్దలు. ఇప్పుడు కూడా చాలామంది చాలా చక్కగా గోరింటాకు పెట్టుకోవడం మన సనాతన ధర్మంలో, మన అటు సైన్స్ పరంగా ఇటు మన సనాతన ధర్మం పరంగా మనకు మనం ఎంత బాండింగ్ నిర్మించుకోవచ్చు అనే నిదర్శనమే ఈ గోరింటాకు ముఖ్య ఉద్దేశం అండి. నాకు తెలిసినంత వరకు, నేను తెలుసుకున్న దాన్ని బట్టి. ఒకవేళ మీకు ఇంకా మంచిగా గోరింటాకు పెట్టుకోవడం వెనుక ఉన్న ఆంతర్యం మీకు కనుక తెలిస్తే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి, నేను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఇక ఎంతో బిజీగా ఉండి, తన జీవనశైలిలో ఎంతో బిజీగా ఉండి కూడా ఈరోజు ఈ వారాహి తల్లి శుక్రవారం రోజు ఏడవ రోజు ఆ తల్లిని పూజించుకుంటూ గోరింటాకు పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి మీకేమనిపిస్తుందో ఖచ్చితంగా మీరు గోరింటాకు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. సింపుల్, మనం ఇప్పుడు చాలా గోరింటాకు చెట్లు ఎక్కడ చూసినా కనబడుతున్నాయి. మీరు పెట్టుకోండి. మీ ఇంట్లో చిన్న బాల త్రిపుర సుందరి దేవుళ్ళు ఉంటే వాళ్ళకు పెట్టండి. ఖచ్చితంగా మనల్ని మనం పాజిటివ్గా ఉంచుకుంటూ మన కుటుంబాన్ని మనం పాజిటివ్గా ఉండడానికి, మనం మన కుటుంబం ఉంటే ఇంకేముంటుంది, ఖచ్చితంగా మన సొసైటీ పాజిటివ్గా ఉంటుంది.